ఐపీఎల్ 2024 సీజన్లో రోహిత్ శర్మకు ఈ సీజన్ ప్రారంభం అవ్వక మునిపే చాలా రకాల ఎదురు దెబ్బలు తగిలాయి. ముఖ్యంగా ముంబై ఇండియన్స్ కెప్టెన్గా రాత్రికి రాత్రి తనను తీసేయటము ఇట్లాంటివి ఎన్నో జరిగాయి. అయితే తనకన్నా జూనియర్, పైగా ఒకే ఒక్క సీజన్ గెలిపించి గుజరాత్ టైటన్స్లో ఉన్న హార్దిక్ పాండ్యాని ఎదురు డబ్బులు ఇచ్చి మరి రోహిత్ శర్మను పక్కకు తోసేసి హార్దిక్ పాండ్యాకు పెద్దపీట వేయటం ఫ్యాన్స్కే కాదు క్రికెట్ అభిమానులందరినీ కూడా షాక్కి గురిచేసిన విషయం. అయితే ఇక ఇప్పుడు ఈ విషయం మీద మళ్ళీ ఇంకొక పెద్ద మలుపు తిరగబోతోంది. అసలు ఏం జరిగిందనేది కనుక మనం చూసుకున్నట్టయితే, ప్రస్తుతం ఐపీఎల్కి సంబంధించిన శిక్షణా శిబిరాలు, ప్రాక్టీస్ సెషన్స్ చాలా ముమ్మరంగా జరుగుతున్నాయి. ఏ జట్టుకు సంబంధించిన వాళ్ళు ఆ జట్టుకు సంబంధించిన స్టేడియంస్లో వాటిల్లో వాళ్ళు మ్యాచెస్ అన్నింటినీ కండక్ట్ చేస్తూ ఉన్నారన్నమాట. అయితే ముంబై ఇండియన్స్ ప్రాక్టీస్ మ్యాచ్కి సంబంధించి ఒక పెద్ద అప్డేట్ ఏంటి అంటే, హార్దిక్ పాండ్యా స్ట్రెచర్ పైన పడుకున్న వీడియో సోషల్ మీడియాలో వైరల్గా మారిపోయింది. అతనికి చాలా తీవ్రమైన గాయమైనట్టు, ఫిజియోలు హార్దిక్ పాండ్యాకు ట్రీట్మెంట్ చేస్తున్నట్టు తెలుస్తుంది. ప్రాక్టీస్ చేస్తుంటే గాయపడినట్లు అర్థమవుతుంది. కానీ దీనికి సంబంధించి ముంబై ఇండియన్స్ జట్టు అధికారికంగా ఎటువంటి ప్రకటన చేయలేదు. ఒకవేళ గనక నిజంగా హార్దిక్ పాండ్యా గాయపడి తను అందుబాటులో లేకపోతే మాత్రం మళ్ళీ చివరికి ముంబై ఇండియన్స్ కెప్టెన్గా రోహిత్ తిరిగి మళ్ళీ ఆధిపత్యం చెలాయించనున్నాడా అంటే ఖచ్చితంగా ముంబై ఇండియన్స్కి ఇంకొక ఆప్షనే లేదు. హార్దిక్ పాండ్యా గనక ఈ యొక్క ఐపీఎల్లో గనక కెప్టెన్స్గా వ్యవహరించిపోతే నెక్స్ట్ తాంబూలం రోహిత్ శర్మకి. కానీ రోహిత్ శర్మ ప్రస్తుతం పరాభవ స్థితిలో ఉన్నాడు. తనకన్నా జూనియర్ని, అలాగే ఎక్కువగా టాలెంట్ లేని వాడిని తీసుకొచ్చి కెప్టెన్సీ పగ్గాలు అప్పచెప్పడం ఒక రకంగా బాధాకరమైన విషయం. కానీ రోహిత్ శర్మ మాత్రం మళ్ళీ తిరిగి ముంబై ఇండియన్స్ కోసం, దానిలో ఆడుతున్న యువ ఆటగాళ్ల కోసం మళ్ళీ తిరిగి కెప్టెన్గా అవతారం ఎత్తుతున్నాడా అంటే అది కూడా అవునని తెలుస్తుంది. అంటే ఐపీఎల్ సీజన్ స్టార్ట్ అయ్యే ముందు వరకు ఎటువంటి మలుపులు, ఎటువంటి ట్విస్ట్లు వస్తాయో మనం చెప్పలేం.